హాయ్, ఇక్కడ మీరు చూస్తున్నది సపోటా. సో చూస్తే అన్నీ ఇలా కొత్త కొత్త చిగుర్లు వచ్చిన దగ్గర కొమ్మలు, పూతలు, మొగ్గలు. సో చూసారు కదా, ఇది కొత్తగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ పూతతోటే చిగుర్లు వస్తాయి సపోటాలు. సో అందుకే మీరు చూస్తే ఆకుల దగ్గర అంటే ఇలా బంచ్ బంచ్ దగ్గర ఇలా పూతలు, మొగ్గలు, కాయలు, పిందెలు. సో ఇలా ఉంటుంది సపోటా. సో చూడండి, సో గ్రోత్ బాగుంటుంది. ఇప్పుడే మనకు మొత్తం కాయ, మొగ్గ అంటే పిందె దశ. సో ఇప్పుడు జాగ్రత్తగా పోషకాలు ఇచ్చుకోవాల్సి ఉంటుంది, పురుగు రాకుండా స్ప్రే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా, సో నైస్. చాలా ఇష్టం అండి నాకు సపోటా మొక్క, ఎందుకంటే అంత బాగుంటాయి అవి చూడ్డానికి.